నమస్తే, నేను వాసాల లక్ష్మణ. kalvakuntlakavitha గారు బీసీల కోసం ఉద్యమం చేస్తారట. అంటే ఇది ఎట్లుందంటే, సిగ్గు లేదా జీడిగింజ అంటే నల్లగున్న నాకేం సిగ్గన్నట్టుగా ఉంది, అవునా కదా? 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు బీసీలు గుర్తుకు రాలేరు, బీసీల బాధలు గుర్తుకు రాలేవు. అధికారం పోగానే బీసీలు గుర్తుకొచ్చి బీసీల కోసం ఉద్యమం చేస్తుందట ఈ నాయకురాలు. మనం సపోర్ట్ చేయాలట. అధికారం పోగానే పులే గుర్తుకొస్తాడు, కొండలక్ష్మి బాబు అందరు గుర్తుకొస్తారు అధికారం పోగానే. కవితక్క, నిజంగా నీ నటనకు, నీ యాక్టింగ్కు ఆస్కార్ అవార్డు కూడా తక్కువనే. నేనేమంటున్నా బీసీ సోదరులారా, 10 ఏళ్ళు అధికారం ఉన్నప్పుడు బీసీలకు అడుగడుగున అన్యాయమే జరిగింది దొంగల ప్రభుత్వంలో, దొరల ప్రభుత్వంలో. మరి ఇలా ఆ దొంగల ప్రభుత్వాన్ని, ఆ దొరల ప్రభుత్వాన్ని ఏలినటువంటి ఈ దొంగలు వచ్చి బీసీలకు ఉద్యమం చేస్తా, బీసీలకు న్యాయం చేస్తా అంటే మనం సపోర్ట్ చేయాలనా? వాళ్ళకు సిగ్గు శరం లేదండి, మనకన్నా ఉండాలనా వద్దా? ఆలోచించు బీసీ సోదరా. ఎంతకాలం, ఎంతకాలం ఈ బూడిగం, ఎంతకాలం ఈ బానిసత్వం? దొరాని కాల్ముక్త బానిసని బతుకులేనా?